ఇక్కడ ఏ పరిస్థితుల్లోనైనా దేవుని సంగతులు ఒకటే గుర్తుపెట్టుకోండి, నీ అవసరతలన్నీ దేవుని ద్వారా తీర్చబడతాయి. నీ నమ్మకంగా చేసే ప్రార్థనను ప్రతిరోజు కోరికలుగా మార్చకుండా, నా హృదయములో నా వాంఛలు తీర్చు కాకుండా, నీ వాంఛకు నన్ను దేనికి డిజైన్ చేశావో, దేనికి డిఫైన్ చేశావో, దేనికి నన్ను ఈ షేప్లో పెట్టి నన్ను తీసుకొచ్చావో ప్రభువా, ఆ షేప్కి నీ వాంఛకు నన్ను తయారు చెయ్యి, నన్ను సిద్ధపరచు, నన్ను నిలవబెట్టు, నీ చిత్తం భూమి మీద పరలోకంలో జరుగుతున్నట్లు నేను చెయ్యటానికి నన్ను సిద్ధపరచు. అలా అడిగి చూడండి, మీ చిత్తం జరగకుండా ఆయన చిత్తం చేసాక ఇంక నువ్వేం అడగక్కర్లేదు. దేవుని చిత్తం పరలోకంలో మిమ్మల్ని మొండిగా చేయటమా, దీవెనకరంగా ఉంచటమా? ప్రకటన గ్రంథం సరిగ్గా చేస్తే ప్రకటన గ్రంథంలో ఉన్న దీవెనలు భూమి మీద ఎవడో అనుభవించడు, అన్ని ఉన్నాయి. అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఇస్తానన్నాడు అంటే ఖచ్చితంగా అవన్నీ ఏం చేస్తాడు ఆయన? ఇచ్చి తీరుతాడు. ఒక్కసారి ఆయన ఇచ్చాడు అనుకోండి, నీ బీరువా పట్టదు, నీ బీరువా పట్టదు. అది ఆ చెప్పన సత్యమైన సంతోషంతో బతికి ఆనందకరమైన జీవితంలో బ్రతుకుతూ నీకు కోట్లున్నోడు కూడా నిద్రపోలేడు. నువ్వు అలా హాయిగా బతకగలవు, అంత రాయల్గా బతకగలవు. నిన్ను చూసి అవతల ఏడవాలే తప్ప నీకు ఏడుపు అనేది రాదు, అంత రాయల్గా ఉంటుంది. నీ లైఫ్ అంతా దేవుడు నడిపిస్తాడు ఆయన చిత్తాన్ని నువ్వు ఒప్పుకోగలిగితే. నీ ప్రార్థనలో ప్రారంభ పదాల దగ్గర నుంచి నీ ఆశల్లో ఉండేటువంటి ఆ కోరికల దగ్గర మారిపోవాలి. అసలు నీ అవసరతలు తీర్చడానికి ఆయన ఇవ్వగలిగిన వాడని నీకు నమ్మకం ఏ స్థాయిలో పెరిగితే నీ ప్రార్థన ఆ స్థాయిలో పెరుగుతుంది. ప్రార్థన మానేయడం తప్పు, ప్రార్థన చేయకుండా విశ్వాసం అనడం తప్పు, అలాగని ప్రార్థనలో కోరికలు లేకుండా ఉండడం ఒప్పు. ఆ కోరిక నీ చిత్తం కాకుండా ఆయన చిత్తానికి ఒప్పుకోవడం ఒప్పు. నాకు అవసరం కాదు, దేవుని అవసరం అయితే నాకు దొరుకుద్ది అని నిరీక్షణ కలిగి ఉండడం ఒప్పు. ఏ స్థితిలో కూడా నువ్వు ఎవరినీ చూడకుండా దేవుని చేతులనే చూడగలిగే, దేవుని వైపే ఎత్తగలిగే, ఆయన మాటని నమ్మగలిగే స్థితికి నీ ప్రార్థన మారితే నేను చెప్తున్న మాట నీ హృదయంలోకి వచ్చినట్టే. ఆ రియలిస్టిక్ థింగ్స్కి మీరు అలవాటు పడండి. రేపు ఉదయాన్నే ఒక చిన్న ప్రార్థన ఇలాంటివి చేయండి, పది నిమిషాలు మీకు సమాధానం వస్తుంది. పది పది నిమిషాలు నువ్వు అడిగి దాని గురించి మర్చిపోయి ఆమెనని కాసేపు అటు ఇటు తిరిగి చూసేటట్టుకు నువ్వు అడిగింది అక్కడ ఉంటుంది. ఇదేంటిది నేను ఇప్పుడు ఎలా అడిగాను, అన్న ఎంత గట్టిగా చెప్తున్నాడు, ఇది నిజమేనా? నేను చెప్పింది నేను అనుభవించింది చెప్తున్నాను, నేను చేస్తున్న బైబిల్ చెప్తున్నాను. దీని ప్రకారం చేస్తే నీకు దొరుకుద్ది అనేటువంటి రెండు వందల శాతం అధికారికంగా యేసు చెప్పిన మాట మీకు చూపిస్తున్నాను. అడవి పువ్వులనే చూడండి అన్నాడండి. రేపటి నుంచి మీ ఇంట్లో ఏదో పువ్వు కొనుక్కోండి, దాన్ని చూడండి, ప్రభువా దీనికన్నా నేను బెటరు. ఆ పువ్వు దేవుణ్ణి అడిగి ఉంటుందా? దేవుడు చేసి ఉంటాడా? ఇంకా అంతకన్నా ఏం కావాలండి ఇన్సూరెన్స్? నా శవం మీదకి వచ్చే ఆ పువ్వు గురించి కూడా దేవుడు ఒక ఆలోచన చేస్తాడు. ఎంత ప్లాన్ ఆఫ్ గాడ్ అండి. నన్నెందుకు వదులుతాడండి ఆయన? అది కాదు నీ నమ్మకం, దేవుని మీద ఆనందించడం. నీ తల్లో పెట్టుకునే పువ్వు గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, తెల్లారు లేస్తే ఆయన దాని గురించి ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నాడు, ఎవరి తల్లో పెట్టాలని.
నువ్వు ఆయన చెవులో పెట్టుకో. ప్రార్థన అండి. నీ హృదయం మార్చుకుందాం, నీ ఆలోచన మారుద్దాం, నీ మనస్సును మారుద్దాం, నీ పదాలు మారుద్దాం. నీ రియల్ రిక్వైర్మెంట్ని హార్ట్ఫుల్గా దేవునికి అప్పగించే స్థితిలో, దేవుని ద్వారానే ఆ విషయాలు చూడగలిగే స్థితికి నమ్మకంగా నిలబడ్డానికి మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం.